Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో బొంబాయి రవ్వ వడియాలు ప్రిపేర్ చేశాను. ఇవి ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ వరకు నేను రవ్వ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి తీసుకోండి రవ్వని. దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. రవ్వ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక గ్లాస్ రవ్వ వేసాం కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద బౌల్ అయితే పెట్టుకోండి. ఇందులో 6 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసుకొని ఇందులో చూసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని బాయిల్ అవ్వాలి వాటరు. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 6 వరకు ఎండుమిర్చి, 2 స్పూన్స్ వరకు జీలకర్రని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా బాయిల్ అవ్వాలి. మనం రవ్వని గ్రైండ్ చేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి కలుపుకొని ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో వేయగానే వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి, జీలకర్ర ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఈ విధంగా ఇది చల్లగా అయిపోతే మరింత గట్టిగా అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా గట్టిగా అయితే అవుతుంది. ఇలా కవర్ కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకోండి. ఇక్కడ నేను కవర్ పైన వడియాలనేవి వేస్తున్నాను. ఇలా ఒక గరిటె పిండి వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ అయితే ఎక్కువ చేసుకోవద్దు, ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఎక్కువగా స్ప్రెడ్ చేస్తే ఎండవేడికి అవి బాగా సన్నగా అయిపోతాయి వడియాలు. చూడండి, ఈ విధంగా చేసుకొని ఒక 2 డేస్ వరకు నేను పెట్టాను ఎండలోనే. 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా ఎండుతాయి. ఒకవేళ ఎండకపోతే ఇంకో డే అయినా ఉంచాలి. కవర్ నుంచి అయితే వడియాలు అనేవి ఈజీగా వస్తాయి. ఇలా చూడండి, అన్ని వడియాలు కూడా నాకు ఈజీగా వచ్చేసినాయి. ఇలా అన్ని వడియాలని తీసుకోండి. వడియాలు అనేవి ఈ విధంగా అయితే వచ్చినాయి. వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోండి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతనే ఇలా రవ్వ వడియాలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోండి.
చూడండి, ఈ విధంగా మంచిగా పొంగుతుంది, క్రిస్పీగా వస్తాయి వడియాలు అయితే. ఇలా ఆయిల్ హీట్ ఉన్నప్పుడే వడియాలు వేసుకోండి, అప్పుడే ఈ విధంగా మంచిగా పొంగుతాయి. ఇలా మనము ఈజీగా వడియాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ వడియాలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలా చేసుకొని 1 ఇయర్ స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.